హాయ్ అండి, దసరా మొదలైంది. ఇక బ్లౌజులు అయితే అర్జెంటు చాలా ఉన్నాయి. మాది ముందు ఇవ్వండి, మాది ముందు ఇవ్వండి అంటున్నారు. దేవీ నవరాత్రులు మొదలైనవి, పూజలు జరుగుతున్నాయి. పూజలు జరిగినప్పుడల్లా కొత్త చీర కట్టుకుంటారు పూజకి వెళ్ళేటప్పుడు. అర్జెంట్ అంటే ఇంక రెండు బ్లౌజులు అయితే కుట్టాను, చూడండి ఒకసారి. వాళ్ళు థ్రెడ్ పైపింగ్ వేయొద్దన్నారు, అందుకనే థ్రెడ్ పైపింగ్ లేకుండా మామూలు క్లాత్తో వేసాం అనమాట. హ్యాండ్స్కి ఏమో ఇది వచ్చింది డిజైను. ఇది చూడండి, ఇదేమో వర్క్ బ్లౌజ్, ఇది శారీకే వచ్చింది బ్లౌజ్ కూడా. ఈ ముక్కలు సరిపోలేదు, అన్నీ అతుకులే పడ్డాయి. హ్యాండ్స్ దగ్గర సంఖ వైపు రెండు ముక్కలు అతుకులు పడ్డాయి, ఇటు ఇటు. హ్యాండ్స్కి ఇచ్చాడు వర్క్, ఫ్రంట్ భాగానికి ఇచ్చాడు. మేమైతే ఈ బ్లౌజ్కి టూ ఫిఫ్టీ తీసుకున్నాం, రెండు వందల యాభై రూపాయలు తీసుకున్నాం. మీరైతే ఈ బ్లౌజ్కి ఎంత తీసుకుంటారో కామెంట్ చేయండి. లైనింగ్ బ్లౌజ్ వచ్చేసి మామూలుగా టూ హండ్రెడ్, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి హండ్రెడ్ అని చెప్తున్నాము. కాకపోతే హండ్రెడ్ ఎవరు ఇవ్వట్లేదు, ఒక తొంభై రూపాయలు కానీ ఎనభై కానీ ఇస్తున్నారు. ఇంకా ఇచ్చింది ఇచ్చినట్టు తీసుకుంటున్నాం, ఏం చేస్తాం. ముక్కే అంత రేట్ లేదు, కుట్టుకూలి ఎంత రేట్ అడుగుతున్నారు ఏంది అని అడుగుతున్నారు. అందుకని ఇంకా మేము ఏం చెప్పలేక, ఏం వాళ్ళు కూడా ఎక్కడి నుంచి ఇస్తారులే అని ఇంకా మేము కూడా వాళ్ళు ఇచ్చినంత ఇచ్చింది తీసుకుంటున్నాం. ఇదండి, వాళ్ళైతే ఇంకా అర్జెంటు ఉన్నాయి కుట్టాల్సినవి, కానీ కుట్టాలి, ఏం చేస్తాం. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మాలాంటి వాళ్ళకు సపోర్ట్ ఉండండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. డౌట్లు ఉంటే ఏమన్నా బ్లౌజులలో డౌట్లు ఉన్నా కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. అర్జెంట్ కస్టమర్స్ వచ్చారు, బాయ్ అండి. కాకపోతే మంచిగా వాయిస్ ఇవ్వటం రావట్లేదు నాకు బాగా, అంటే ఎట్లా మాట్లాడాలి ఏంటి అనేది అర్థం కావట్లేదు. అది కొంచెం ట్రై చేస్తాను. మిమ్మల్ని ఇబ్బంది పెట్టినట్టుంటే క్షమించండి. బాయ్ అండి.